ఓం నమో నారాయణాయ నమశివాయ. నిన్న విష్ణుమూర్తికి సంబంధించి అవతారాలు మాట్లాడుకుంటున్నాం, కంటిన్యూషన్ అండి. క్షీరసాగర మదనవేళ శ్రీ మహావిష్ణువే మందర పర్వతం మునిగిపోకుండా అది కూర్మమై వచ్చి ఆదుకున్నాడు. ఆది కూర్మ అంటే తాబేలు అన్నట్టు, కూర్మ అవతారం ఉంది కదా ఒకటి. క్షీరసాగర మదనం వేళ మందర పర్వతానికి సంబంధించి చిలుగుతూ ఉన్నప్పుడు ఆ కింద ఉంటాడు అనమాట. ఆయన కింద ఉంటాడు, ఆ తాబేలు పైన డిప్ప ఉండేది కదా, దాని మీద ఆ పర్వతం అనేది ఉంటుంది, దాన్ని చిలుకుతారు. ఎందుకంటే చిలుకుతూ ఉన్నప్పుడు కిందకి వెళ్ళిపోతూ ఉండేది, అలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఆయన తాబేలుగా వస్తాడు. సో అదొక అవతారం. సో శ్రీ మహావిష్ణువు మందర పర్వతం మునిగిపోకుండా కూర్మమైచి ఆదుకున్నాడు. నెక్స్ట్, వెను వెంటనే హరితమన వలె ప్రకాశించు కాంతులుగా ధన్వంతరిగా వచ్చి దేవతలకు అమృతాన్ని, మానవులకు ఆయుర్వేదాన్ని తీసుకొచ్చాడు. ధన్వంతరి అంటాం. సో దేవతలకేమో అమృతాన్ని తీసుకొచ్చాడు, మనుషులకేమో ఆయుర్వేదాన్ని తీసుకొచ్చాడు. ఆయుర్వేదం చాలా పవర్ఫుల్ అండి. ఈ అనకూడదు కానీ వలసలుగా వచ్చినటువంటి వేరే ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పాలకులు వాళ్ళు కలిపి మన ఆయుర్వేదాన్ని నాశనం చేసి పెట్టారు. ఆయుర్వేదం అంటే ఓ రకంగా చెప్పాలంటే కరోనా సమయంలో ఆనందయ్య మందు చూసాం కదా, సీరియస్లీ దేనినైనా సరే నయం చేయగలటువంటి గొప్ప వైద్యం ఆయుర్వేదంలో అనేది ఉంటుంది. బట్ చాలామంది అది మర్చిపోయి ఉన్నారు. బట్ కేరళ వాళ్ళు ఇంకా దాన్ని బతికిస్తూనే ఉన్నారు. ఇక్కడ తర్వాత విష్ణువే దైత్యులను మోహితులను చేసి దేవతలకు అమృతాన్ని ఇవ్వడానికి మోహిని రూపాన్ని ధరించాడు. సో దేవతలు మాకు కావాలి అమృతం అని, రాక్షసులు మాకు కావాలి అమృతాన్ని గొడవ చేస్తున్నప్పుడు మోహిని అవతారంలో వచ్చి ఆ రాక్షసులందరినీ కూడా ఒక మోహంలో ఉంచేస్తూ ఉంటాడు. సో మోహిని అవతారం. హిరణ్యకశిపుని చంపి వాని బారి నుండి ప్రహ్లాదుని లోకాలను కాపాడడానికి శ్రీహరి నృసింహ అవతారాన్ని దాల్చాడు. నరసింహ అవతారం ఏది? ప్రహ్లాదుడిని లోకాలను కాపాడటానికి, హిరణ్యకశిపుడిని చంపటానికి. నెక్స్ట్, మహాభక్తుడు మహాధాత ఎగినటువంటి బలిచక్రవర్తిని దానవ సహవాసం వల్ల అహంకారియు లోక కంటకుడు కాబోతుండగా అతని నుండి లోకాన్ని కూడా కాపాడడానికి శ్రీహరి అదితి గర్భాన కశ్యపనందునుగా వామనుడే అవతరించాడు. వామన అవతారం. ఈ వామనుడు ఎందుకు? బలిచక్రవర్తి మంచివాడే, కానీ చుట్టుపక్కల రాక్షసుల వల్ల తాను కూడా నెమ్మదిగా రకంగా మారబోతున్న ఇదిలో అతనిని సంహరించాలి కాబట్టి 3 అడుగులు కావాలయ్యా నాకని చెప్పేసి ఒకటి భూమి, ఒకటి ఆకాశం, మూడోది ఎక్కడంటే నా తల మీద పెట్టాయి అంటే బలిచక్రవర్తి తల మీద పెట్టి బలిచక్రవర్తిని పాతాళంలో తొక్కేస్తాడు. Then అప్పుడు వామన అవతారం ఎలా? ఇది కూడా అదితి గర్భాన కశ్యపుని యొక్క కుమారుడిగా పుట్టున్నాడు. తర్వాత ఆయన జమదగ్నికి పరశురాముడై పుట్టి దురహంకారులు దుర్మార్గులను రాజులను మొత్తంగా సంహరించి భూమిని, ప్రజలను, ముఖ్యంగా బ్రాహ్మణులను రక్షించాడు. ఈరోజు ఎక్కడ తాగుతున్నా. సో పరశురాముడు అవతారం. ఈ పరశురాముడు ఎవరు? ఎవరైతే అహంకారంతో మదం పట్టి అసలు నేను ఏది చేస్తే అదిరా అన్నట్టుగా కొంతమంది రాజులు చెలరైపోతూ ఉంటారు, బ్రాహ్మణులను హింసిస్తూ ఉంటారు, ధర్మరక్షణకై చేయాల్సినవి ఏవి చేయకపోతూ ఉంటారు. Then ఇంకా గొడ్డలి చేతబడి పరశురాముడు దొరికినోని దొరికినట్టుగా సంహారం చేసుకుంటూ పోతాడు రాజులని. Then అప్పుడు కొంతమంది ఏదో ఒక విధంగా ఆవేశాలు వేసుకుని ఈ వేషాలు వేసుకుని దాముకుని అలా కొంతమంది బతుకుతారు. Then finally ఈ పరశురాముడు వచ్చేసి ఇక చాలే, ఇప్పటికే 4 సార్లు జమదగ్ని పరశురాముడు పుట్టి దుర్మార్గులు రాజులను మొత్తంగా ఓకే 4 సార్లు అని కాదు కానీ మొత్తం వాళ్ళు సంహరిస్తున్నాడు పలు దఫాలుగా సంహరించి చివరికి ఇంకా శాంతిస్తాడు అన్నట్టు. నెక్స్ట్ ఏంటంటే రేపు డిస్కస్ చేద్దాం.